Super star Mahesh Babu హీరోగా దర్శక దిగ్గజం rajamouli డైరెక్షన్లో సినిమా టైటిల్ రిలీజ్ ఈవెంట్ కు కేవలం ఐదు రోజులు మాత్రమే ఉంది. ఈ నెల పదిహేనున ఈ సినిమా టైటిల్ తో పాటు super star Mahesh Babu first look ను కూడా రిలీజ్ చేయబోతున్నారు. అందుకోసం హైదరాబాద్ లోని రామోజీ ఫిలిం సిటీలో కనివిని ఎరుగని రీతిలో ఈవెంట్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వేడుక లైవ్ స్ట్రీమింగ్ రైట్స్ ప్రముఖ ఓటీటీ సంస్థ జియో హాట్స్టార్ కొనుగోలు చేయగా తమ ఓటీటీలో మాత్రమే స్ట్రీమింగ్ చేసేలా డీల్ సెట్ చేసింది హాట్స్టార్. ఈ టైటిల్ అనౌన్స్మెంట్ ఈవెంట్ కు మహేష్ బాబు, దర్శకధీరుడు rajamouli, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్తో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యే అవకాశం ఉంది. అయితే ఇంతటి భారీ ఈవెంట్ కు ఇతర మీడియా సంస్థల కెమెరాలు ఉపయోగించకుండా ఆదేశాలు ఇచ్చింది హాట్స్టార్. మీడియా ప్రతినిధులను అనుమతిస్తూ వారికి సంబంధించిన కెమెరాలను అనుమతి నిరాకరించింది. మరోవైపు ఈవెంట్ ఎంట్రీ పాస్ల కోసం భారీ డిమాండ్ ఏర్పడింది. ఘట్టమనేని అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఈవెంట్ కు సుమారు లక్ష మంది అభిమానులు హాజరవుతారని అంచనా. ఈ S S M B twenty nine కు వారణాసి అనే టైటిల్ ను ఫిక్స్ చేశాడు rajamouli. ఆర్ఎఫ్సిలో ఈ భారీ ఈవెంట్ కోసం నూట ముప్పై అడుగుల వెడల్పు, వంద అడుగుల ఎత్తు ఉన్న ఒక ఫ్లాట్ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. దీనిపై దాదాపు మూడు నిమిషాల నిడివి ఉండే వీడియోని ప్రదర్శించడం ద్వారా మహేష్ బాబు rajamouli సినిమా గురించి వివరాలు వెల్లడిస్తానని టాక్ వినిపిస్తోంది. ప్రధాన నటీనటులు, సాంకేతిక నిపుణులు ఈ వేడుకలో పాల్గొనున్నారు. మరో రెండు రోజుల్లో దీనికి సంబంధించిన వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. తాజాగా మహేష్ బాబు ఈవెంట్ గురించి ఓ వీడియో పంచుకున్నారు. మీరు ఎన్నో నెలల నుంచి ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైంది. నవంబర్ పదిహేనున ఇంతకు ముందెన్నడూ లేని చూడని బిగ్ రివీల్ చూడబోతున్నారు. మన కథలోకి మొదటి స్టెప్ మేము క్రియేట్ చేసిన ప్రపంచాన్ని మీకు అందించబోతున్నాం. గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ జియో హాట్స్టార్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది అని మహేష్ బాబు పేర్కొన్నారు. దీంతో ఈవెంట్ కోసం యావత్ సినీ ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.